Penna నది ఒడ్డున రెడ్ల కళ్యాణ మండపం అని చందాలు వేసుకొని ఒకటి కళ్యాణ మండపం కట్టించారు. ఏంది ఇప్పుడు చూడండి, చర్చీలు ఉన్నాయా? చర్చీలు ఎవరికి సొంతము? ఎస్సీ వర్గీయులకు సొంతం. మన మసీదులు ఎవరికి సొంతము? ముస్లిం మతస్థులకు సొంతం. బలిజ కళ్యాణ మండపం ఎవరికి సొంతము? కాపులకు సొంతం. కుమ్మరోళ్ళు అంటే ఏ క్యాస్ట్కు బట్టి వాళ్ళు కళ్యాణపాలు కట్టుకుంటూ అంటారు. ప్రతి చోట సత్రాలు కట్టుకుంటారు, కళ్యాణపాలు కట్టుకుంటారు. డబ్బు ఎక్కువ ఉన్నోళ్ళు వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ కులం పేర్ల మీద ఒకటి భవనం కట్టిస్తారు. తిరుపతిలో కూడా ఉన్నాయి. రెడ్ల కళ్యాణపం కట్టిస్తే కరెంటు కట్ చేయిస్తాడు ఆయన. ఈయన ఒక్కరి బుద్ధి చూడండి మీరు, కరెంటు కట్ చేపిస్తాడు. ఏమంటే నా పంచాయతీ ఆధీనంలో ఉంది అంటాడు. ఎంటర్ అయినాడయ్యా ఎవరు? ఈయనకు మొగుడు ఆదినారాయణ సారు. ఒకటే రోజు ఒక్కటే రోజు బిగించాడే కరెంటు. మళ్ళా ఆయనకు ఫోను, ఏం ఆదినాయుడు గారు కరెంటు బిగించామంటే, అంటే కరెంటు బిగిక అది ఖాళీగా పెడతావా, వేరే ఏదైనా చూసుకో, నువ్వు ఎప్పుడు సామాన్య ప్రజల మీద పడతావే అన్నాడు ఆయన. ఈయనదంతా ఎట్లుంటుందంటే భయపడిచ్చి రాజకీయం చేసేది, లౌక్యంగా అభిమానంగా రాజకీయం చేయడు. ఎదుటోడిని ఎట్లా భయపడేయాలి, ఈయనను భయపడిస్తే నేను వచ్చా, ఈయనను భయపడిస్తే ఇంకొక ఆయన వస్తాడు, ఈ తారతమ్య రాజకీయం తప్ప ప్రజల మనసు గెలుచుకొని రాజకీయం చేయడు. ఆ ఊర్లో వేసే ఓట్లు అన్నీ కూడా భయపడేయ్యా. అయ్యా నీ కుటుంబంలో మీ తాతగారికి ఐదు మంది కొడుకులైతే, మీ నాన్నకు నలుగురు కొడుకులైతే, మీ ఐదు వాళ్ళ ఐదు మంది కూడా చాలా మంచోళ్ళు అయ్యా. నేను డైరెక్ట్ చెప్తాను, వాళ్ళు ఎవరి విషయాల్లో కానీ ఎప్పుడే కానీ వాళ్ళ ఎవరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కాదంట. పెద్దోళ్ళు చెప్తా అంటారు కదా ఊర్లో, వాళ్ళు ఏదో బయటికి పోయి వ్యాపారాలు చేసుకొని వచ్చేవాళ్ళే అంట. ఈయన పెద్ద ఆయన కొడుకులు వీళ్ళు, ఆ పెద్ద పెద్ద ఆయన ఎవరైతే అంటారో ఫస్ట్ ఆయన కొడుకులు, వీళ్ళ ఒక్కరయ్యా, వాళ్ళ ఐదు మంది లేకల్లా మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు కదా, అందరూ బాగా మాట్లాడుతుంటారు, అందరూ కలిసిపోతుంటారు. వీళ్ళకొక్కరికి అహం, మా దగ్గర లెక్కుంది. అయినా అనిల్ అంబానీ గారి కూడా లెక్కుంది స్వామి, నాకేం పడింది అనిల్ అంబానీతో, ఆయనది జియో ఉంది వాడుకుంటున్నాము, లెక్క రీఛార్జ్ చేసి నీ నెట్ ఇచ్చాడు, ఊరికి ఇస్తాడా నెట్టు? ఎవరికైనా ఊరికి ఇచ్చాడా రిలయన్స్ మార్ట్లో? ప్రజలు ఎవరికైనా ఊరికి ఇస్తున్నాడా? లెక్క నీ లెక్క నీకానే పెట్టుకో. మనుషులతో మాట్లాడేది, మనుషుల దగ్గర ప్రవర్తించే విధానము ఎట్లా ముందుకు పోవాలి, రాజకీయంలో ఎట్లా ముందుకు పోవాలి, నాలుగు ఓట్లు ఎట్లా సంపాదించి దీని మీద పెట్టుకొని ఆయన నువ్వు, నీకు మళ్ళా చెప్తానా, నీకు రెండు చేతులు అయితే దండం పెడతానా, నువ్వు ప్రజల జోలికి రాకుండా నువ్వు వేరేది ఏదైనా ఉంటే పనులు చేసుకో. Thank you very much.